సాధారణంగా చాలా మంది ఇంటి మెయిన్ డోర్పై name plate పెట్టుకుంటారు. ఇంటి యజమాని పేరును గుర్తించేందుకు name plate పెడుతుంటారు. అయితే ఇంటి ప్రధాన ద్వారంపై అమర్చిన name plate అక్కడ ప్రవేశించే శక్తిని ప్రభావితం చేస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇంటి ప్రధాన ద్వారంపై name plate ఉంచడం మంచిది కాదంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం మీద name plate పెట్టడం ఎందుకు నిషేధమో చూద్దాం. మెయిన్ డోర్కు name plate జత చేయటం వల్ల ఇంట్లోకి సానుకూల, ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయని వాస్తుశాస్త్రం చెప్తోంది. ఒక వ్యక్తి తన పేరును డోర్పై రాసుకున్నప్పుడు లేదా ఇంటి మెయిన్ డోర్పై name plate పెట్టినప్పుడు ఇంట్లోకి ప్రవేశించే ప్రతికూల శక్తి ఆ వ్యక్తిని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుందంటున్నారు నిపుణులు. ఇంటి ప్రధాన ద్వారంపై నామఫలకం పెట్టడం వల్ల vastu దోషాలు పెరుగుతాయంటున్నారు. ఇంట్లోని ప్రతి స్థలాన్ని ఏదో ఒక గ్రహం ఆక్రమించటం వల్ల ఇలా జరుగుతుందంటున్నారు. అలాగే ఇంటి వెలుపల ఉన్న ప్రదేశం రాహు గ్రహించే ప్రభావితమవుతుంది. ఇంటి మెయిన్ డోర్పై పేరు రాసుకున్న, name plate పెట్టినా ఖచ్చితంగా రాహు ప్రభావం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మెయిన్ డోర్పై name plate పెట్టాలంటే మెయిన్ డోర్కు ఎడమ వైపున పెట్టుకోవచ్చంటున్నారు. అలాగే నేమ్ ప్లేట్ను ప్రవేశద్వారం సగం ఎత్తులో ఉంచాలని, అది కూడా వృత్తాకారం లేదా త్రిభుజాకారంగా మాత్రమే నేమ్ బోర్డు ఉండాలని సూచిస్తున్నారు.